అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రంజాన్ మాసం ఎంతో పవిత్రమైనది. ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఈ నెల రోజుల పాటు వారందరూ ఒక్క పొద్దు ఉండడం కానీ, వారందరూ కూడా చాలా పవిత్రంగా ప్రేయర్స్ చేసుకోవడం, తెల్లవారి నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఈ ప్రేయర్స్ వారు రెగ్యులర్గా చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళు మసీదులకు వెళ్ళడం కానీ, అక్కడ ప్రేయర్స్ చేయడం కానీ, ఇందులో భాగంగా ఇమాముల మౌజముల పాత్ర, మత పెద్దలుగా వారి పాత్రని చాలా గొప్పది. మరి ఈ సందర్భంగా వారందరికీ కూడా మసీదుల్లో ఉన్నటువంటి ఇమాం మౌజములందరికీ కూడా YSRCP Nellore నగర నియోజకవర్గం తరపున ప్రేమతో వారందరికీ కూడా ఒక చిన్న కానుకగా పంపించడం కూడా జరుగుతుంది. YSRCP ఎప్పుడూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు మైనారిటీలకు అధిక ప్రాధాన్యతనివ్వడం, వారిని హక్కును చేర్చుకోవడం, వారిని ఒక మంచి స్థానంలో చూడాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేమంతా కూడా అదే బాటలో ఎప్పుడూ కూడా ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనారిటీ సోదరులందరికీ కూడా తగిన ప్రాధాన్యతను ఉండాలి, అలానే వారితో కలిసి ప్రయాణించాలన్నది YSRCP ఆలోచన. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇమాం మౌజంలందరికీ కూడా ఈ తౌఫాని అందరికీ కూడా అందించడానికి మా మైనారిటీ లీడర్స్ అందరూ కూడా వారికి అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ అల్లా యొక్క ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ ఒకటి సార్, గతంలో టీడీపీ వాళ్ళు మేము గతంలో రంజాన్ తోఫా అనేది అందరికీ ఇచ్చాము, అయితే వైసీపీ వచ్చిన తర్వాత రంజాన్ తోఫా ఇవ్వలేదని చెప్పారు. మళ్ళీ అధికారంలో టీడీపీ వచ్చింది, అయితే ఇప్పటికీ రంజాన్ తోఫా అనేది ఇవ్వలేదు. దీని మీద మీరేమంటారు?
నేను ఈ సందర్భంగా ఈరోజు రాజకీయాలు మాట్లాడడం సరిగ్గా ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఆయన ఎప్పుడు అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కపట ప్రేమ, అబద్ధాలు చెప్పడం, ఆయన ప్రజలందరినీ కూడా చెప్పి మోసగించడమే జరుగుతుంది. సో ఇంకో సందర్భంలో నేను ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి మాట్లాడడం చేస్తాను.